ఆరు గుప్తా గారు ఇద్దరు గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. బాలిక, ఇప్పుడు ఆ మహాకాల సర్పం నీ ఫోటో దగ్గర ఉన్న ఆ పువ్వుల దగ్గరికి వెళ్ళి కాలకూట విషయాన్ని విరజిమ్మగానే అవి కాస్త వాడిపోతాయి. అప్పుడు నీ శక్తులు నశించిపోతాయి. నిన్ను ఆ చెంబ బందీని చేసి తీసుకువెళ్ళిపోతుంది. ఇదే జరగబోతోంది అని గుప్తా గారు అనడంతో గుప్తా గారు అలా జరగనివ్వను గుప్తా గారు, మీరు నాకు శక్తులు ఇచ్చారు కదా, ఇప్పుడు నేను ఆ శక్తుల్ని ఉపయోగించుకుంటాను. నా శక్తుల్ని ఉపయోగించుకొని ఆ మహాకాల సర్పాన్ని నేను తరిమి కొడతాను అని ఆరు చెప్తుంది. దానికి గుప్తా గారు అడ్డు చెప్పరు. అక్కడ ఉన్నది పామైతే నేను ముంగీసలా మారిపోతాను, ఆ పాముని తరిమి కొడతాను అని ఆరు ఉన్న పలంగా గదిలో ఉన్న ఫోటో దగ్గర ప్రత్యక్షమవుతుంది. అప్పుడే ఆ మహాకాల సర్పం ఆ పువ్వులపై విషం విరజిమ్మడానికి రెడీగా ఉండగా ఆరు అక్కడ ప్రత్యక్షమైపోయి వెంటనే ముంగీసలా మారిపోయి ఆ మహాకాల సర్పాన్ని టేబుల్పై ఉంటే టేబుల్పై నుంచి కింద పడేస్తుంది. ఇక ఆ మహాకాల సర్పంతో ముంగీసలా మారిపోయిన ఆరు తలపడుతూ ఉంటుంది. గుప్తా గారు ఇదంతా కిటికీలో నుంచి చూస్తూ ఉంటారు. రణ్వీర్ ఇంట్లో కూర్చొని ఉన్న చెంబ మంత్రదండం సహాయంతో ఇక్కడ జరుగుతున్నదంతా కూడా చూసుకుంటూ ఉంటుంది. ఏంటి ఏంటి అడ్డుపడుతోంది అని అనుకుంటూ ఉంటుంది. అలా ముంగీసలా మారిపోయిన ఆరు మహాకాల సర్పాన్ని పూర్తిగా తరిమేస్తూ ఉంటే గుప్తా గారు సంతోషపడుతూ ఉంటారు.